నారాయణపేట పట్టణంలో ఏటీఎం కార్డు మార్చి నగదు కాజేస్తున్న నిందితుడిని పట్టుకున్నారు పోలీసులు. నారాయణపేట పట్టణంలో ఏటీఎం కార్డు మార్చి నగదు కాజేస్తున్న నిందితుడిని అరెస్టు చేశారు. తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు మండలం రంగన్నగారి గడ్డకు చెందిన నలభై ఏడు సంవత్సరాల రియాజ్ అయినటువంటి వ్యక్తి గతంలో రెండు వేల పదహారు నుండి అతడు చేస్తున్నటువంటి వ్యాపారంలో నష్టాలు రావడంతో వాటిని పూడ్చుకోవడం కోసం ఇతర జల్సాల కోసం ఏటీఎంల వద్ద ఉండి అక్కడ ఎవరైతే ఏటీఎంలో డబ్బులు డ్రా చేయడం రాదు వారికి సహాయం చేసినట్లు నటించి వారి వద్ద నుండి ఏటీఎం కార్డు మార్చి పిన్ నెంబర్ తెలుసుకున్న అతను తర్వాత వారి అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు మొత్తం కూడా కాజేసేవాడు. ఈ రకంగా నేరాలు చేసి గతంలో నెల్లూరు జిల్లా వెంకటగిరి, కడప, జమ్మలమడుగు, తూర్పు గోదావరి జిల్లా నూజివీడు పోలీస్ స్టేషన్ల పరిధిలో నేరాలు చేసి అరెస్టై జైలుకు వెళ్లి వచ్చాడు. అదే క్రమంలో డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖున నారాయణపేట పట్టణంలోని సివిల్ లైన్ లో గల ఎస్బీఐ ఏటీఎంలో నగదు డ్రా చేయడానికి వచ్చిన సింగారానికి చెందిన పించర్ కతల్ అనే వ్యక్తి వద్ద ఏటీఎం మార్చి అతని అకౌంట్ లో ఉన్న దాదాపు లక్ష తొంభై ఐదు వేల రూపాయలు తీసుకున్నాడు. ఇతను కర్ణాటక, కొప్పలు మరియు గద్వాల జిల్లా ఐసాల కూడా ఇటువంటి నేరాలకు పాల్పడ్డాడు. అతను మరల అదే రకంగా ఎవరైనా మోసం చేసి ఏటీఎం మార్చుతామని రాగా నారాయణపేట పోలీస్ ఇతన్ని పట్టణంలోని సివిల్ లైన్ లో గల ఎస్బీఐ ఏటీఎం వద్ద పట్టుకొని విచారించారు. ఒప్పుకొని గతంలో చేసిన నేరానికి సంబంధించిన తొంభై ఎనిమిది వేల రూపాయలను రెండు ఎస్బీఐ ఏటీఎం కార్డులను స్వాధీనం చేసుకున్నాడు. ఇట్టి నేరాన్ని ఛేదించడంలో ప్రతిభ కనపర్చిన ఎస్ఐ వెంకటేశ్వర్లు, లింగమూర్తి, రాములు, ఆంజనేయులు, సురేష్, యాదయ్య, శ్రీనివాసులను నారాయణ, సిఐ శివశంకర్ అభినందించారు.
తారీఖు నాడు సింగార సింగారం విలేజ్ సంబంధించినటువంటి పింజర్ కతల్ అనే వ్యక్తి అతను మన నారాయణపేట టౌన్లోని సివిల్ లైన్ ఎస్బీఐ ఏటీఎం కాడికి వచ్చేసి డబ్బులు విత్డ్రా చేసుకున్న క్రమంలో ఒక అతను పరిచయం చేసుకొని డబ్బులు విత్డ్రా చేస్తామని చెప్పేసి అతని యొక్క ఏటీఎం కార్డు ఎక్స్చేంజ్ చేసుకొని అతను వేరే దగ్గర లక్ష తొంభై వేల వరకు విత్డ్రా చేసుకోవడం జరిగింది. ఇటు విషయంపై మాకు దర్యాప్తు ఫిర్యాదు ఫిర్యాదు చేస్తే మేము కేసును చేసేసి దర్యాప్తు చేసిన క్రమంలో మళ్ళీ ఈరోజు అటు దొంగ మహమ్మద్ రియాజ్ అనే వ్యక్తి, ఇతను తిరుపతి జిల్లా వాసి, మళ్ళా దొంగతనం చేయడానికి వచ్చేస్తే మాకు ఇన్ఫర్మేషన్ చేసి మేము పట్టుకోవడం జరిగింది. అతన్ని చేసిన తర్వాత అతని నుంచి తొంభై ఎనిమిది వేల రూపాయల అమౌంట్ మరియు రెండు ఏటీఎం కార్డులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను ఇంతకుముందు కూడా గత రెండు రెండు వేల పదహారు నుంచి ఇతను దొంగతనం చేయడం జరుగుతుంది. దీంట్లో ఇంతకుముందు కూడా ఇతను తూర్పుగోదావరి జిల్లా మరియు కడప జిల్లా, నెల్లూరు జిల్లా నుంచి ఇంతకుముందు జైలుకు పోయి రావడం జరిగింది. ఇతను మళ్ళీ ఇతని కన్ఫెషన్లో మన యొక్క కేసు మరియు ఇంతకుముందు గద్వాల జిల్లాలో ఐజా మరియు మెదక్ జిల్లాలోని గజ్వేలు, కర్ణాటక జిల్లాలోని కొప్పూరు పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా దొంగతనం చేసినట్టు ఇతను ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి ఏటీఎం కార్డులో ఎవరికైనా ఏటీఎం విత్డ్రా చేయడం రాకపోతే తెలిసిన వ్యక్తుల నుంచే మీరు విత్డ్రా చేసుకోవాలని మనవి. అంతే తప్ప అపరిచిత వ్యక్తుల ద్వారా మేము డ్రా డబ్బు డ్రా చేస్తామని చెప్పేసి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏటీఎం ఇవ్వకూడదని కోరుతున్నాము. ఇటు కేసు ఈ కేసును చే చేసిన వారిలో ముఖ్యంగా టౌన్ ఎస్ఐ మరియు క్రైమ్ పార్టీ అయినటువంటి రాములు, ఆంజనేయులు, లింగమూర్తిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. Thank you.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.